హలో ఎవ్రీవన్, ఈ వీడియో పార్క్ వీడియో కంటిన్యూషన్ అనమాట. ఒక క్వాలిటీ టైం స్పెండ్ చేయడం కోసం మా పిల్లల్ని తీసుకొని Eco Park అయితే వచ్చాము. అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మీతో షేర్ చేస్తానన్నాను కదా. సో ఈ వీడియోస్ అన్నీ చాలా ఫన్నీగా ఉంటాయి. ఖచ్చితంగా మీకు మేము ఎట్లా ఎంజాయ్ చేసాము ఏంటి అనేది వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ వీడియోస్ కావాలి అని కామెంట్ చేస్తే నేనైతే వీడియో అప్లోడ్ చేస్తాను. అండ్ చాలా ఫన్నీగా ఉంటాయి, వాచ్ చేయండి.
సార్ నేను గాల్లో ఉన్నారు ఇల్లు. లేకండి ఇప్పుడు నేను.
అదండి సంగతి. పిల్లలందరూ ఆడుతున్నారు కదా, మేము ఆడద్దా ఏంటి అన్నట్టుగా ఎవరు లేని సందు చూసుకొని శుభ్రంగా మా హస్బెండ్, మా తమ్ముడు అండ్ ఆ తర్వాత ఇంకా పిల్లలు ఇంకా వరుస పెట్టారు మొత్తం అందరూ.
కాకుండా ఎట్లారా?
జిమ్ ఎక్విప్మెంట్ ఉన్నాయి ఇంకా వాటి
పైదిరా పైది ఫోన్ చేస్తాయ్యా, పైది చెయ్యి ఎగురు. ఈ.
ఇంకా రిలాక్స్ అవ్వడానికి అయితే ఇట్లా హట్ లాగా ఉండిందనమాట. చాలా బాగుండింది. ఫుల్ వీడియో కోసం కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.